ఎన్హెచ్ ఉన్నారంటే
అలాగే గౌరవ అడిషనల్ కలెక్టర్ గారికి, గౌరవ అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ వారికి, అలాగే నామినేట్ మెంబర్స్ వడ్డేపల్లి శ్రీనివాస్ గారు.
Collector local bodies, joint collector, D R D O and కొత్తగా అపాయింట్ అయిన నలుగురు దిశ కమిటీ మెంబర్స్ మీటింగ్. అందరికీ కూడా good morning and we'll start with urban infrastructure development, Jagtial Municipality.
Sir, good morning, sir.
Please introduce yourself and
Sir, under U I D F, sir, we proposed eight works, sir. Um, we followed all guide, uh, guidelines, sir. Uh, under uh, fi- under fifty crores uh, amount, sir, uh, we proposed uh, stormwater drains and internal raid, internal roads, graveyards, and uh, lakes, uh, parks and shopping complex, sir. Uh, uh, we have proposed street lighting also, sir, under this fifty crores uh, proposal, sir.
ఈ under drainage plus drinking water utilizes కోసమే వాడాలని చెప్పేసి అనుకుంటున్నాం. కానీ ఇప్పుడు మన కమిషనర్ గారేమో రోడ్లు, శానిటేషన్ అవన్నీ కూడా దీని కిందనే పెట్టినట్టు తెలిపినారు. మరి అది సాధ్యపడుతుందా?
క్యాలిక్యులేట్ చేసి చేస్తున్నాం
హాఫ్ ఇయర్లీయా?
హాఫ్ ఇయర్లీ చేస్తున్నాం
మన జిల్లాలో ఎంత క్రియేట్ అయింది ఇప్పటి వరకు?
సార్. అంటే మనకు మొత్తం ఫోర్ సెవెంటీ ఫోర్ మెంబర్స్ ఉన్నారు సార్. నాన్ అంటే నాన్ డొమెస్టిక్ ప్లస్ డొమెస్టిక్ కలిపి అందరికీ దాదాపు చేస్తున్నాం సార్. ఏమన్నా పెండింగ్ ఉంటే కూడా
అంటే అమౌంట్ ఎంత అని అడుగుతున్నారు ఎమ్మెల్యే గారు. ఎంత చేసే రేట్ అది ఇప్పుడు?
డీటెయిల్స్ తీయలేదు సార్.
నెక్స్ట్ టైం రివ్యూ చేసినప్పుడు చేద్దాము మంచి డేటా తోటి. ఇప్పుడు అవేర్నెస్ పెంచడానికి ఏమేమి స్టెప్స్ తీసుకోబోతున్నారు అన్ని కూడా డిస్కస్ చేద్దాం నెక్స్ట్ టైం మళ్ళీ మోడల్ విలేజ్ మీద.
Road
Two thousand twenty వన్లో
ట్వంటీ వన్లో శాంక్షన్ అయితే మీరు ఇప్పటిదాకా ఎందుకు చేసుకుంటలేరు మరి?
సార్. యాక్చువల్గా టూ థౌజండ్ ట్వంటీ త్రీలో సర్వే చేసింది సార్. ఇది పర్వేష్ పోర్టల్ అప్లోడ్ చేయలేదు సార్. మా మళ్ళీ రీసెంట్ కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్ మళ్ళీ రీసర్వే చేసి మళ్ళీ పంపినాం సార్. డీజీపీఎస్ సర్వే ఈఎన్సీ గారి ఆఫీస్ అడిగితే
టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి మీరు ఏం మాట్లాడుతున్నారు మీరు?
ట్వంటీ త్రీలో అప్లై చేసి సబ్మిట్ చేసినాం సార్. ఇది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చింది కానీ పర్వేష్ పోర్టల్ అప్పుడు అప్లై చేయలేదు సార్. మళ్ళీ కలెక్టర్ గారు రీసెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే మళ్ళీ రీసర్వే చేసినాం సార్. ఇప్పుడు ఇప్పుడు ఈ March thirty first లోపల
two thousand twenty వన్లో శాంక్షన్ అయితే చేయమంటే ట్వంటీ ఫైవ్లో అయిపోతుంది. ట్వంటీ ఫైవ్
ఆఫీస్లో అడిగితే సార్ అది నాకు థర్టీ ఫస్ట్ కూడా కంప్లీట్ కాదు కదా అన్నారు. ఏజెన్సీ కూడా ముందుకు రావడం లేదు సార్, చేయమంటాను వర్క్. ఇప్పుడు ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్
ఎట్లుంటే ఎట్లండి అడ్మినిస్ట్రేషన్? ఇంట్రెస్ట్ లేకపోతే చెప్పేయండి. You don't want to take it up. And most of your officers వాళ్ళ యాటిట్యూడ్ కూడా సరిగ్గా లేదు. అయిపోయింది,
Narendra Prasad nodal officer S C గారు కూడా లెటర్ ఇచ్చారు సార్, డ్రాఫ్టింగ్ ఫోటో సబ్మిట్ చేయమని. అంటే మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్లో వర్క్ కాదు కదా
మీరు పని చేయక. మాలవపల్లి వయా మూతపల్లి అండ్ ఇటిక్యాల, ఈ బ్రిడ్జ్ పరిస్థితి ఏంది?
సార్. నైన్ క్రోర్ చేయాలి. అటు టూ హండ్రెడ్ మీటర్స్, ఇటు two hundred metres nearly completion ఉంది సార్. ఇంకో కొత్త బ్రిడ్జ్ ఏమో రీసెంట్గా అగ్రిమెంట్ అయింది సార్. ఇదేమో.
పిఎం ఫోటో పెట్టడానికి
Civil service B S O.
Chief minister గారి ఫోటో ఉన్నదా?
Ration shops.
CM గారి ఫోటో ఉన్నదా?
సీఎం గారి ఫోటో ఉంది సార్, సంబంధిత మంత్రి గారి ఫోటో ఉంది, ఉప ముఖ్యమంత్రి గారి ఫోటో కూడా ఉంది.
దేని మీద? అది బ్యాగ్స్ మీద.
బ్యాగ్స్ పైన
దీంట్లో పేపర్ షాప్ లో
పేపర్ షాప్ లో ఓన్లీ సీఎం గారి ఫోటో ఒకటే పెడుతున్నారు. పిఎం గారి ఫోటో పెట్టమని చెప్పి అడిగితే పెట్టట్లేదు వాళ్ళకి.
యుఐడిఎఫ్ కింద ఫండ్స్ విషయంలో మరి ఎందరో ప్రయత్నం చేసారో తెలియదు కానీ గౌరవ ఎంపీ గారితో ఒక శాసనసభ్యునిగా కలిసి పనిచేయాలనే ఆలోచనతోటి మీడియా ముందే చెప్తా ఉన్నా. వారి కావడం వారు నేషనల్ లెవెల్లో ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం, అప్పుడు ఆ సందర్భంలో యుఐడిఎఫ్ ఫండ్స్ ఇట్లా సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ అని ఉన్నాయి, దాంట్లో అతి తక్కువ లోన్ తోటి స్టేట్స్కు సపోర్ట్ చేస్తామని అనడం అప్పుడే సారు కూడా చెప్పడం జరిగింది. ఆ సందర్భంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ విషయంలో ప్రత్యేకంగా దృష్టికి తీసుకెళ్ళాం. మరి ఆ తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదున్నా కానీ ఇక్కడ నుంచి ప్రపోజల్స్ పోవాలి. సో గౌరవ ఎంపీ గారు, మేము ముఖ్యమంత్రి గారిని కూడా కలవడం, ఇవన్నీ ప్రపోజల్స్ పంపించడం. ఆ సందర్భంలో ఇక ముఖ్యమంత్రి గారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా పంపితే మన జగిత్యాలకు పెద్ద ఎత్తున నిధులు వచ్చినందుకు, ఇవన్నీ కూడా కలిసి పనిచేస్తున్నందుకు మరొక్కసారి గౌరవ ఎంపీ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మొన్న ప్రెస్ మీట్లో కూడా చాలా స్పష్టంగా గౌరవ ఎంపీ గారితో సహకారం ఇవన్నీ తీసుకొని చేస్తున్నామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అది పత్రికల్లో కూడా ప్రచురితమైంది. మన గౌరవ కావచ్చు, మా రమేష్ గారు కావచ్చు, రేపటి నాడు పర్యావరణం అందులో ఖచ్చితంగా అవసరం ఉంటుంది. అట్లనే జగిత్యాల పట్టణం విషయం కూడా కేంద్రీయ విద్యాలయ విషయంలో కావచ్చు, వారికి కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా మంజూరించినాను. మరి అదేవిధంగా ఈ నిధుల విషయంలో ఈ గైడ్ లైన్స్ అన్ని కూడా చూస్తూ ఉన్నాం. ఎలాంటి అపోహలకు పోవద్దు, దాంట్లో రాజకీయాలకు అతీతంగా జగిత్యాల పట్టణాన్ని డెవలప్ చేద్దాం. అండర్ గ్రౌండ్ మీరు ఏదైతే ప్రతిపాదించారో దాని విషయంలో గతంలో కూడా చెప్పినాం. ఇక్కడ కొద్దిగా ఏంటంటే వ్యాపారస్తులు ఆ గద్దెలు తీసేట్లో కొంత ఇది చేసినా అయినా కానీ కొంత చేసినాం మార్కెట్ సైడ్, అది మీరు అనేది వాస్తవం. ఆ రకంగా చేద్దాం. దాంతో పాటుగా ఇది మళ్ళీ మళ్ళీ ఇంటర్ఫేర్ కాకుండా రెండు మూడు విషయాలు ఉన్నాయి సార్. జగిత్యాలకు చాలా నిజంగా ధన్యవాదాలు. మూడు నేషనల్ హైవేస్ జగిత్యాల ద్వారా పోతున్నాయి. ఆర్మూర్, జగదల్పూర్, అట్లే జగిత్యాల నుంచి కరీంనగర్ అటు పోయేది, అదేవిధంగా నిర్మల్, ఇవన్నీ కూడా శాంక్షన్ అని చెప్పి మన శ్రీనివాసరాజు గారు సీఎంఓలో సీనియర్ మోస్ట్ ఐఏఎస్ అధికారి చెప్పడం జరిగింది. అతి త్వరలోనే టెండర్లు పూర్తవుతాయి అన్నారు, అది చేయించాలని కూడా కోరుతూ, మరి ముఖ్యంగా సార్ జగిత్యాలకు ఈ బైపాస్ మీద పోతున్నప్పుడు మా జగిత్యాల పట్టణంకి ఇక ఫాస్ట్ గ్రోయింగ్ అంబార్పేట అనే గ్రామం ఉంటుంది, అక్కడ పెద్ద టెంపుల్ నగరవనం ఉంది. మన కేంద్ర ప్రభుత్వ సహకారంతో మంచి ప్రాజెక్టు రాష్ట్రంలో ఫస్ట్ ప్రాజెక్ట్ మనం కంప్లీట్ చేసినాం నగరవనం సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ తోటి. ఎందుకంటే వచ్చినప్పుడు చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది, నేను చెప్తా ఉన్నా. ఇది పిసిసిఎఫ్ గారు కూడా విజిట్ చేసి ఇంకా కొద్దిగా ఫండ్స్ రిలీజ్ అవ్వాలి. అదేవిధంగా అంతర్గాం గ్రామం నుంచి కూడా క్రాస్ అవుతుంది, అక్కడ అండర్ పాస్లు కావాలని చెప్పి మీ ద్వారా కోరుతా ఉన్నా. నేను ఆల్రెడీ పీడీ గారికి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా హండ్రెడ్ పర్సెంట్ ట్రైబల్ విలేజ్ ఇప్పటికే సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ కింద కూడా జగన్నాథ్ కూడా వచ్చింది. ఆ విలేజ్కు బ్రిడ్జ్ బోర్నపల్లి నుంచి వేయాల్సి ఉంది. గౌరవ ఎంపీ గారు ఆ విషయంలో కూడా జోయలవరం గారిని, అదేవిధంగా సహాయ మంత్రి గారి పేరు మర్చిపోయినాను, తీసుకెళ్ళి కలిసారు. అది ఆర్టికల్ టూ సెవెంటీ ఫైవ్ కింద స్టేట్ నుంచి ప్రపోజల్స్ కూడా పంపినాం. వీలైనంత తొందరగా కావాలని చెప్పి కూడా కోరుతూ, సిఆర్ఎఫ్ రోడ్డు జగిత్యాల కాన్స్టిట్యున్సీకి చాలా తక్కువ వచ్చింది సార్, అది ప్రపోజల్ మీరు కూడా ఇచ్చినారు, చెప్పినారు, కొంత ఎక్కువ వచ్చే విధంగా చూడాలని చెప్పి కూడా మిమ్మల్ని ఈ సందర్భంగా కోరుతూ, అదేవిధంగా జగిత్యాలకు కస్తూర్బా స్కూల్ ఏదైతే వచ్చిందో కస్తూర్బా స్కూల్ కూడా బీర్పూర్ మండలానికి వచ్చింది. ఆ బీర్పూర్ మండలంలో ఉండాలని చెప్పి రెంటెడ్ బిల్డింగ్ తీసుకుని అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని కూడా తొందరగా నిధులు ఇప్పించాలని కూడా మిమ్మల్ని కోరుతా ఉన్నాం. మరొకసారి కేంద్రీయ విద్యాలయం మంజూరు ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, స్థలం విషయంలో మాదే కొంచెం లేట్ ఉన్నది, అదే చలిగాలని వచ్చింది. జగిత్యాలని వస్తే బాగుండేది, చలిగాల వచ్చేసరికి అది ఎస్ఆర్ఎస్పి అని కొంత మాకు ఇంకా ఎస్ఆర్ఎస్పి ల్యాండ్స్ మీద క్లియరెన్స్ ఇవ్వలేదు. అదొకటి నేను కూడా ప్రయత్నం చేస్తా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి గారి దగ్గరికి వెళ్ళి. ఇన్ కేస్ ఎస్ఆర్ఎస్పి ల్యాండ్స్లో ఏమైనా ఆబ్జెక్షన్ వస్తే మాకు రెవెన్యూ ల్యాండ్స్ ఉన్నాయి సార్, ఆల్టర్నేటివ్, ఎందుకంటే చలిగాల వచ్చింది, జగిత్యాలని వచ్చి ఉంటే కంపారిటివ్లీ ఈజీ ఉండేది. ఏదైనా ఉంటే మీరు కూడా దయచేసి మాట్లాడాల్సిందిగా అధికారులతో కన్సర్న్ ఆఫీసర్స్ తోటి మాట్లాడి కొంత మాడిఫికేషన్, నార్మెన్క్లేచర్ మాడిఫికేషన్ చేస్తే land is ready within five kilometres రేంజ్లో ఉంది. అక్కడ అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ కూడా ఈ మధ్యలోనే కట్టడం జరిగింది. రోడ్డు కూడా వేయించినాం అక్కడ ఇంకొంచెం ఒక డెబ్బై లక్షలు పెట్టి, సో దగ్గరే ఉంది. అదొక్కటి కొద్దిగా అవసరం ఉంటే చేయాల్సిందిగా కూడా మిమ్మల్ని ఈ సందర్భంగా కోరుతూ, మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మంచిగా కలిసి పనిచేసి హెల్త్, ఎడ్యుకేషన్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో అర్బన్ కావచ్చు, అదేవిధంగా గ్రామీణ రోడ్ల విషయం కావచ్చు, ఇప్పటికే ఈజీఎస్ అవన్నీ వస్తూ ఉన్నాయి. So we'll see that Jagtial శాసనసభ్యునిగా జిల్లా కేంద్రంలో ఉన్నా కాబట్టి నిరంతరం అభివృద్ధిలో ఏ స్కీమ్ ఉన్నా కానీ నా వంతుగా సహకారం ఉంటుంది. మీ సహకారం కూడా గౌరవ పార్లమెంట్ సభ్యునిగా ఉండాలని చెప్పి కూడా జగిత్యాల ప్రజలందరి పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
U I D F I think out of eight municipalities పార్లమెంట్లో హైయెస్ట్ అమౌంట్ జగిత్యాల మున్సిపాలిటీకే వస్తున్నట్టు, అంతేనండి. సో అది ఎమ్మెల్యే గారు ఎంపీ గారిని పొగిడితే, ఎంపీ గారు ఎమ్మెల్యే గారిని పొగిడితే మీడియా వాళ్ళు భూతద్దం పెట్టి వేరే తిరిగి రాయకుండా
ప్రజల కోసం.
ప్రజ ప్రజల కోసము కొంచెం coordination out of all M L As in my parliament మంచి కోఆర్డినేషన్ చేసుకునే ఎమ్మెల్యే గారు జగిత్యాల ఎమ్మెల్యే గారు. నాతో పార్లమెంట్ సభ్యులతోటి, సెంట్రల్ గవర్నమెంట్ తోటి కోఆర్డినేషన్ బాగా అవుతుంది. రెండోది సిఆర్ఎఫ్ నిధులు మనం పార్లమెంట్ నుంచి ప్రపోజల్ పంపుతాము, జిల్లా నుంచి పోతాయి, బట్ ఫైనల్ చేసేది స్టేట్ గవర్నమెంటే. కాబట్టి ఎమ్మెల్యే గారికి సీఎం గారి మీద ప్రెషర్ పెంచాలని కోరుతాం. మనం ఎట్లా అన్ని పంపుతాము, జగిత్యాల నుంచి కూడా పంపలేము, బట్ ఫైనల్గా ఢిల్లీకి పోయేది మాత్రం స్టేట్ గవర్నమెంట్ నుంచి పోతుంది. కాబట్టి అది మీరే కొంచెం ఇనిషియేటివ్ తీసుకోండి. కేంద్రీయ విద్యాలయము మనము it is a prestigious project.
అక్కడ పోవాలి.